పల్నాడు యొక్క వైభవాన్ని మరొక్కసారి ప్రపంచానికి చాటే విధంగా పల్నాడు చరిత్రకి తలమానికమైనటువంటి పల్నాటి నాగమ్మ గారు ప్రతిష్ఠ చేసిన శివాలయాన్ని, సుమారుగా 1000 సంవత్సరాల క్రితం శివాలయాన్ని పునరుద్ధరణ చేయాలనే ఒక సత్సంకల్పాన్ని మాన్యశ్రీ జంగా కృష్ణమూర్తి గారు వారి యొక్క మిత్రగణమంతా కూడా ఈ రోజున ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని 2025 మార్చి 14వ తారీఖున ఆ ఏదైతే పాత ఆలయం ఉందో ఆలయంలో మొట్టమొదటిగా సర్వులు స్వామివారికి అభిషేకం చేసే విధంగా ఎలా అయితే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా శ్రీశైలంలో స్పర్శ దర్శనం ఎలా చేసుకుంటామో అలా స్వామిని దర్శించుకునే విధంగా ఒక శివలింగ ప్రతిష్టా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ ప్రతిష్ట అనంతరము విశాలమైన ప్రాంగణాలతో రాజగోపురాలతో కూడిన అత్యంత వైభవపేతమైన చక్కటి దేవాలయ నిర్మాణానికి ముందుకు సాగుతాం. ఒక జిల్లానే కాకుండా ఆంధ్ర రాష్ట్రము మరియు తెలంగాణ బోర్డర్లో ఉన్న మన దాచేపల్లి దగ్గర ఉన్న గామాలపాడులో కాబట్టి ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఆ ప్రతిష్టా కార్యక్రమానికి అనేక మంది మఠపీఠ ఆశ్రమవతులు, ధార్మిక ధర్మ సేవ తత్పరులు, ఎంతోమంది మహానుభావులు ఆ కార్యక్రమం ఇచ్చేయబోతున్నారు. ఇటుక ఇటుక పేరిస్తే ఒక గోడ నిర్మాణం అయినట్టుగా ప్రతి ఒక్క వ్యక్తి యొక్క సంకల్పం అక్కడ పేర్చుకుంటూ అద్భుతమైన మహాశైవ క్షేత్రాన్ని ఇప్పుడున్న వ్యవస్థకి అందిద్దామని, తద్వారా రాష్ట్రం ఎలా అయితే రాజధానితో కూడి అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారో, దేశం ఎలా అయితే అభివృద్ధి పథంలో పయనించాలని కేంద్ర పెద్దలు భావిస్తున్నారో వారికి మరింత బలాన్ని ఇచ్చేట్లుగా ఈ శివాలయం యొక్క దివ్య మంగళ ప్రతిష్టా కార్యక్రమం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత మహారాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం పల్నాటి నాగమ్మ శైవక్షేత్రం అనే పేరుతో ఒక దివ్యమైన భవ్యమైన క్షేత్ర నిర్మాణానికి ముందుకు సాగుతున్నాం. కావున రాష్ట్రంలోనే కాకుండా అటు తెలంగాణ రాష్ట్రంలోనూ మరియు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి కూడా ఒకరిని దీనిలో సభ్యులుగా తీసుకునే విధానంగా ఇంతవరకు చరిత్రలో ఎవరు తీసుకునే సాహసమైన నిర్ణయాన్ని, ఒక మంచి నిర్ణయాన్ని మానశ్రీ జంగా కృష్ణమూర్తి గారు ఈరోజు తీసుకోవడం ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే నాతో పాటు అందరూ తరించాలి, అందరూ భాగస్వాములు వారి, ప్రతి ఒక్కరు ఇది నా దేవాలయం అనే భావన రావాలి అంటూ వారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ప్రతి గ్రామం నుంచి కూడా సభ్యులు దాంట్లో తీసుకున్న అనే ఒక నిర్ణయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. వారికి మా సర్వేక్షణ తరపున కూడా అన్ని వేళలా ఈ యొక్క దేవస్థానానికి అండాదండాగా సూచన సలహాలతో మేము ఉంటామని, ఈ ప్రతిష్ట అనంతరము కూడా ఈ యొక్క పల్నాడు జిల్లా అంతా కూడా పర్యటిస్తూ అందరినీ దాంట్లో భాగస్వాములు చేస్తూ ఒక గొప్ప చైతన్యాన్ని తీసుకొస్తూ ఇక ఈ పల్నాడు నాగమ్మ దేవాలయమే బ్రహ్మోత్సవాలతో కూడిన గొప్ప తిరునాళ్ళగా వెళ్ళే విధంగా మేము తీసుకువెళ్తామని చెప్పేసి ఒక మంచి నిర్ణయాన్ని ఈ రోజున ఈ ప్రాంతం నుంచి కూడా తీసుకోవడం జరిగింది. కావున యావన్ మంది కూడా భక్తులు, ప్రజలు, పల్నాడులో నివసిస్తున్నటువంటి అందరూ కూడా ఈ మాత్ర కార్యక్రమానికి మీ సహాయ సహకారాలు అందించండి. ఆ పార్వతీ పరమేశ్వర సంప అనుగ్రహ ఆశీస్సులు పొంది తరించండి. శుభం భూయాత్.